హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారండి. దరఖాస్తు అర్హతలు కావాల్సిన పత్రాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా వచ్చే నెలకు సంబంధించిన పెన్షన్లకు సంబంధించి కొన్ని మార్పులు అయితే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి సీఎం చంద్రబాబు నాయుడు. సో అందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించి ఇచ్చే దిశగా అడుగులు అయితే వేస్తుందన్నమాట. ఇందులో ప్రధానంగా కొత్త పెన్షన్లు కావాలనుకునే వారికి ఇది ఉపయోగపడుతుంది. ఎంతో కాలంగా అక్కడ ప్రజలు ఎదురు చూస్తున్నారు. కొత్త పెన్షన్లు అనేది ప్రభుత్వానికి కావాల్సినటువంటి మార్గాలు న్యాయపరమైన పంపిణీ నిర్ధారించడం జరుగుతుందన్నమాట. ఎవరెవరికి ఇస్తుంది, ఎవరెవరికి రాదని సంబంధించి. అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. అర్జులు అంటే అర్హులైన వ్యక్తులకు మాత్రమే దరఖాస్తు చేసుకునే విధంగా ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. కొత్త పెన్షన్ల మంజూరుతో పాటు అవసరమైన ప్రమాణాలు పాటిస్తేనే అర్హులు గుర్తించడం, దాంతోపాటు కొంతమంది అనర్హులను వారిని తొలగించడానికి ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టిందనమాట. ఇందులో ప్రధానంగా తీసుకున్నట్లయితే దరఖాస్తు ఏ రకం చేసుకోవాలంటే మనకు ఈ నెల పూర్తి స్థాయి నవంబర్ కాబట్టి వచ్చే నెల నుంచి ప్రభుత్వం కొత్త పెన్షన్లకు ఇవ్వడానికి ప్లాన్ చేస్తుంది. అది కూడా దరఖాస్తు చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయం ఇంకా ఆన్లైన్లో ప్లాట్ఫామ్లో అప్లికేషన్ తీసుకుంటారనమాట. ఈ ప్రక్రియలో నిష్పక్షపాతంగా ఉంటుందన్నమాట. ఇక పెండింగ్లో ఉన్నటువంటి ఏదైతే అప్లికేషన్ల సమస్యను గుర్తించి వారి కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకునేది కూడా చేస్తున్నారనమాట. ఇప్పటికే కొత్త పెన్షన్లకు సంబంధించి రెండు లక్షల మంది దరఖాస్తులు అయితే వచ్చినట్టు తెలుస్తుంది. ప్రభు గత ప్రభుత్వ హయాంలో చాలా మంది అనర్హుల పెన్షన్లు మంజూరు చేయగా వారికి పెన్షన్లు అనేది ఇప్పుడు ప్రస్తుతానికి ఆ అనర్హుల లిస్టులు అయితే తీసుకున్నారు కాబట్టి వారందరినీ క్లోజ్ చేస్తారనమాట, అంటే రద్దు చేస్తున్నారనమాట. కొత్తగా పెన్షన్లు తీసుకున్న వారికి శుభవార్త. కావాల్సిన పత్రాలు మరియు ఇవే అండి. పెన్షన్లు అప్లై చేసుకోవడానికి కావాల్సిన పత్రాలు మొత్తం ఇంకా అన్ని రకాల పెన్షన్ల కోసం కావాల్సినటువంటి పత్రాలు చూసుకున్నట్లయితే ఒకటి ఆధార్ కార్డు, దాంతోపాటు మనకు రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అదేవిధంగా ఫోన్ నెంబర్ డీటెయిల్స్, ఒకవేళ వితంతు అయితే వితంతు సంబంధించి Aadhaar card, ration card, bank account, భర్త ధృ మరణం చనిపోతే కంపల్సరీగా ఈ పత్రాలు ఆఫ్లైన్లో లేదా ఆన్లైన్లో కొత్త పెన్షన్లకు స్కీమ్ అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే కనుక అప్లై చేసే దగ్గర తమ అనుమానాలు కూడా నివృత్తి చేసుకోవడానికి మంచి అవకాశం అన్నమాట. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటికే దీపం పథకం ద్వారా అయితే సబ్సిడీ సంబంధించిన డబ్బులు అయితే పడుతున్నాయి కాబట్టి ప్రస్తుతానికి మరొక ముందడుగు అయితే వేసి మనకు డిసెంబర్లో ఈ అప్లికేషన్ తీసుకొని కొత్త సంవత్సరంగా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు అయితే గుండె చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రతి నెల కూడా నాలుగు వేలు, ఐదు వేలు, వివిధ కేటగిరీలకు సంబంధించి పదివేలు, పదిహేను వేలు సో ఇలా ఇంటికి వచ్చి మరి గ్రామ వార్డు సచివాలయం ద్వారా అయితే అందిస్తున్నారు కాబట్టి అధికారులు. సో మొత్తం మీద అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కీలక మార్పులు అయితే ఉన్నాయండి. ఇప్పటికే యాభై వేలకు సంబంధించిన పెన్షన్లు అప్లికేషన్ చేసుకోవడానికి, దాంతోపాటు బ్యాంక్ అకౌంట్లు అయితే ప్రతి నెల కూడా వీళ్ళకి జమ చేస్తున్నారండి. మనకు వచ్చే నెల కూడా వీళ్ళకు తప్పనిసరిగా దివ్యాంగులు ఉంటారు కదా, ఎక్కడో చదువుకోవడానికి వెళ్ళి అక్కడ ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వారికి సంబంధించి బ్యాంకు డీబీటీ పద్ధతి ద్వారా నేరుగా బ్యాంకులో అయితే డబ్బులు అనేది జమ చేస్తున్నారనమాట. అక్కడ నుంచే తీసుకోవచ్చు. ప్రతి నెల కూడా సొంతూరుకు వచ్చి తీసుకోవాల్సిన పని అయితే లేదు. దాంతోపాటు రెండు నెలల పెన్షన్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. అంటే మూడు నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ అనేది ఒకేసారి అందిస్తున్నారు. ఇందులో ఈ డౌట్ సంబంధించి క్లారిటీ అయితే ఇస్తానండి. ఒక నెల, రెండు నెలలు, ఇదే మూడో నెల కనుక రెండు నెలల పెన్షన్ తీసుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే మూడో నెల ఈ నెల కలిపి మొత్తం మూడు నెలలు తీసుకోవచ్చు. కానీ మీరు వరుసగా ఒకటి, రెండు, మూడు ఈ మూడు నెలలు తీసుకోకపోతే పెన్షన్ అనేది రద్దు చేస్తారని కొత్త మార్గదర్శకాలు అయితే రావడం జరిగిందండి. సో ఇదండి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి.